ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ సమంజసమైన విషయమని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలుపరిచి వర్గీకరణ పూర్తి చేయాలని ఎంఎస్పీ మండల అధ్యక్షుడు దేవులపల్లి బాలరాజు, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు భాను, సీనియర్ నాయకులు ఆరపరి రాజయ్య డిమాండ్ చేశారు. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ జరిగితేనే మాదిగల బతుకులు బాగుపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ సాధన కోసమై మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో నంగునూరు ఎస్సీ కాలనీ నుండి పురవీధుల గుండా అంబేద్కర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన సభ వరకు డప్పు చప్పుళ్లతో ర్యాలీ చేపట్టారు. అంతకుముందు జగ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో దప్పు కళాకారులచే ఆటపాట కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడారు. ప్రతి ఇంటికి ఒక డప్పుతో లక్ష డప్పులతో వెయ్యి గొంతుకల నినాదంతో హైదరాబాద్లో ఫిబ్రవరి ఏడున జరిగే కార్యక్రమానికి తరలి వెళ్దామని పిలుపునిచ్చారు. హక్కులను సాధించేంత వరకు ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. సిద్దిపేట జిల్లా వేదికగా మాదిగ మహాసభను ఈ నెల ఇరవైన, అలాగే ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ వేదికగా మహాసభలు జరుగుతాయని చెప్పారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగే మహాసభకు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరవుతారని, మాదిగ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు కనకయ్య, కందికట్ల రాజు, నరసింగరావు, రాజమౌళి, రాజు, శంకర్ పాల్గొన్నారు.
ఈరోజు మండల కేంద్రమైన నంగునూరు గ్రామంలో మరి కళాకారుల బృందంచే మరి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి వచ్చే నెల ఫిబ్రవరి ఏడు తారీఖున మరి వెయ్యి గొంతుకలకు లక్ష డప్పులు లక్షలాది మంది మాదిగల గుండె చప్పుడు వినిపించడానికి మహాప్రదర్శన చేయడానికి తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ సిద్ధమయ్యి మరి పోరాటానికి ముందుకు నడవాలని కోరుతా ఉన్నాము.
ఫిబ్రవరి ఏడు తారీఖు జరిగే లక్ష దప్పులు వెయ్యి గొంతుల సభకు నంగునూరు మండలంలో ఉన్నటువంటి మాదిగ బిడ్డలంతా కదిలి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఏబిసిడి వర్గీకరణ సామాజిక న్యాయం, భారతదేశం అత్యుత్తమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా వాళ్ళ ఏబిసిడి వర్గీకరణ సమంజసమైందని తీర్పునిచ్చింది. మరి ఆయా రాష్ట్రాలకు ఈ ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ వెంటనే ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇది ఈ ఫిబ్రవరి ఏడు తారీఖున జరిగే సభకు సిద్దిపేటలో కూడా ఈ నెల ఇరవై తారీఖున మీటింగ్ ఉన్నది కాబట్టి మన నంగునూరు మండల మాదిగ బిడ్డలు అందరూ అధిక సంఖ్యలో కదిలి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.